జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట, రామనామ మహత్యాన్ని గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక ఊర్లో ఒక ముసలావిడ ఉండేది. ఆ ఊళ్ళో శివాలయం కానీ విష్ణాలయం కానీ లేవు. ఉన్నది ఒక్కటే ఆలయం, అది వినాయకుడి ఆలయం. రోజు ఉదయం సాయంత్రం ఆ ఊరి బ్రాహ్మణులు పొలిమేరలో ఉన్న వాగులో స్నానాలు చేసి సంధ్యావందనం చేసేవారు. తిరిగి వస్తూ దారిలో ఉన్న వినాయకుని గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని రామనామాన్ని జపం చేసేవారు. ఊళ్ళోని వారు కూడా వారితో కలిసి రామ సంకీర్తనం చేసేవారు. వారి నామ జపం ఎంతటిదంటే ఒక మైలు దూరం నుండి కూడా వారి నామ సంకీర్తనం వినబడేది. వినాయకుని దేవాలయంలో రామనామం చేసేవారు కాబట్టి అది రామనామ వినాయక దేవాలయంగా ప్రసిద్ధికెక్కింది. ముసలావిడ ఎవరంటే ఏడేళ్ల చిరుప్రాయంలో ఒక ఆడపిల్లకు వివాహం చేశారు. కానీ విధివశాత్తు తొమ్మిదేళ్లకే భర్త చనిపోవడంతో విధవరాలైంది. ఆ ఊరి వాళ్ళు ఆ అమ్మాయిని దుర దురదృష్టవంతులుగా పరిగణించేవారు. దాంతో ఆ అమ్మాయిని నష్టజాతకురాలుగా తన దురదృష్టాన్ని ఎత్తి చూపుతూ ఆమెను ఊరికి దూరంగా ఉంచేవాళ్ళు. ఆ అమ్మాయి పెద్దదైన తర్వాత తన స్థితిని అర్థం చేసుకుంది. ఇప్పట్లాగా అప్పట్లో విప్లవాలు, సంఘ సంస్కరణలు చేసే కాలం కాదు. ఊరి వాళ్ళని కాదని ఏమి చేసే పరిస్థితి కూడా కాదు. కాబట్టి పూర్వ సువాసనలకు విధించిన పాత పద్ధతుల ప్రకారం ఆ అమ్మాయి జీవనం సాగించేది. రోజు తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి బయటికి వచ్చి ఇంటి ముందు అలికి శుభ్రం చేసి బయట ఒక దీపం వెలిగించి ఇంటి లోపలికి వెళ్ళిపోయేది. మరి ఆమె లోపల ఏం చేసేది? ఏమి లేదు, కేవలం రామనామ జపం. ప్రాణం నిలబెట్టుకోవడానికి ఏదో కాస్త వండుకొని తినేది. అప్పుడప్పుడు ఎవరో ఒకరు తినడానికి ఇచ్చి వెళ్ళేవాళ్ళు. ఆమె ఇరవై ఒక్క సంవత్సరాల పాటు రామనామం జపించారు. ప్రతిరోజు లక్షా ఎనిమిది వేల సార్లు రామనామాన్ని జపించేవారు. కాలక్రమంలో నష్టజాతకురాలుగా ముద్రపడిన ఆ అమ్మాయి ముసలి అవ్వయింది. ఆమె రామనామ జపం లెక్కలే లెక్క పెట్టలేనంత అయింది. ఆమె ఎంత జపం చేసిందో కేవలం రామచంద్ర ప్రభువుకు మాత్రమే తెలుసు. ఒకరోజు ఆ ఊళ్ళో ఒక పిల్లవానికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. భరించలేనంత నొప్పితో అల్లాడిపోతున్నాడు, బాధతో ఏడుస్తున్నాడు. ఊర్లోని వైద్యుడు ఎన్నో మందులు వాడాడు. అల్లం వాముతో కషాయం చేసి తాగించమన్నాడు. ఊర్లో ఎవరి ఇళ్లల్లోనూ ఇవి లేవు. ఇక గత్యంతరం లేక ముసలావిడి వద్ద ఉన్నాయేమోనని వెళ్ళి అడిగారు. ఆ చిన్నవాడు వెళ్ళి భయంతో కొంచెం వాము కావాలని అడిగాడు. పట్టివాముతో పాటు మరికొన్ని అవసరమైన దినుసులు ఇచ్చి ఎందుకు, ఏమైంది నీకు అని అడిగింది. కడుపు నొక్కి కడుపు నొప్పి చాలా ఎక్కువగా ఉంది అన్నాడు. ముసలావిడ ఉండి ఇప్పుడే వస్తానని లోపలికి వెళ్ళింది. కొంచెం విభూతి తీసుకొచ్చి రామనామం చెబుతూ ఆ పిల్లవాడి నుదుటన పెట్టింది. ఆ పిల్లవాడి ఇంటికి పరిగెత్తాడు. నాకు కషాయం వద్దన్నాడు. తల్లి ఎందుకు అని అడిగింది. కడుపు నొప్పి పోయింది అన్నాడు. ఆ బాలుడు చెప్పిన విషయం అర్థం కాక తల్లి తికమకపడి బాలు నుదుటిపైన విభూతిని చూసింది. ఆ విభూతి ఎక్కడిది అని అడిగింది. ముసలవ్వ పెట్టింది, వెంటనే నా కడుపు నొప్పి పోయింది అని చెప్పాడు. ఊరు మొత్తం ఆ విషయం తెలిసిపోయింది. అంతటి సిద్ధి కలిగిందా అవ్వ అంటే ఆమె ఇప్పుడు నష్టజాతకురాలు కాదన్నమాట. రామనామ మహత్యాన్ని చాటి చెప్పడానికే విధి ఆమె తలరాత ఇలా రాసింది. ఆ ఊరి వైద్యుడితో ఇక పని లేదు.
ఆయన స్థానాన్ని రామనామం చేసే ముసలావిడ తీసుకుంది. ఆవిడ వద్ద ఉన్న మందు కేవలం రామనామ మహిమగల చిటికెడు విభూతి మాత్రమే. జై శ్రీమన్నారాయణ.